ఆ? ఏ ఏం నాన్న, ఏం కావాలి చెప్పు. ఆ? ఏం చేద్దాం? వాకింగ్కి వెళ్దామా? వెళ్దామా వాకింగ్కి? పోదామా? వెళ్దామా? మరి నీదే, నీకు మెడకి నెక్కు, మెడకి బెల్ట్ తీసుకురాపో. ఎక్కడుంది నీ బెల్ట్? మెడకి బెల్ట్ తెపో పో. అక్కడుందా? అక్కడ లీష్ నాన్న ఉంది. నీ నెక్కుకేది? Neck belt తీసుకురాపో. బెడ్రూమ్లో ఉంది, తీసుకురాపో. బెడ్రూమ్లో ఉంది నాన్న, తీసుకురాపో. పో, నీ బెల్ట్ తీసుకురాపో. పో, వెళ్ళు, తీసుకురాపో. బెడ్రూమ్లో అక్కడ దాన్ని షెల్ఫ్ మీద పెట్టా కదా, షెల్ఫ్ మీద పెట్టానా లేదా? తీసుకురాపో, గో. నేనే తేవాలా? నువ్వు తీసుకురావా? నేనే తీసుకురావాలా? అంత బద్ధకం ఎందుకురా?